బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎంత కరెక్ట్గా కట్ చేసినా కుదరడం లేదు అని అనుకునే వాళ్ళు ఏ విధంగా కట్ చేయాలి అంటే, ఇప్పుడు ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క వెనకాల భాగం కదా, దీన్ని బేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు ఈ వెనకాల భాగం తీసేసుకున్న తర్వాత ఈ క్లాత్ని ఈ విధంగా తిప్పేసుకోండి. ఈ ప్లేస్లో మనం ఫ్రంట్ పార్ట్ అయితే కట్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా తిప్పేసుకున్నప్పుడు ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేసినాయి. ఈ వెనకాల భాగంని ఈ పొద్దు పార్ట్కి ఇట్లా స్ట్రైట్గా పెట్టి కట్ చేస్తే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. కానీ మనకు కావాల్సింది క్రాస్ కట్. మరి క్రాస్ కట్ అంటే ఏంటి అంటే, ఇదిగోండి ఈ విధంగా క్రాస్లో వేసి కట్ చేసినాం అనుకోండి, దీన్ని క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం. మరి క్రాస్ కట్కి స్ట్రైట్ కట్కి డిఫరెన్స్ ఏంటి, ఏది బెస్ట్ అనేది మనం కట్ చేసుకునేటప్పుడు చెప్దాం. ఓకే, ఇప్పుడు సేమ్ ఈ విధంగా పెట్టేసుకొని యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేస్తాం. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసినాం చూడండి. ఇది వచ్చేసి మనకి ఫిట్టింగ్ లైన్, సైడ్కి వచ్చేసి ఎక్స్ట్రా మార్జిన్. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఫ్రంట్ నెక్ మార్క్ చేసేసుకోండి. ఫస్ట్ ఎంత ఉంది ఫ్రంట్ నెక్ అంటే ఆరు పావుతక్కువ ఏడించులు ఉంది. ఇదిగోండి పావుతక్కువ ఏడించులకి మార్కింగ్ తీసేసుకున్న తర్వాత ఒక పావించు పైకి తీసేసుకోండి. ఇది ఎందుకోసం అంటే కుట్టు కోసం. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. ఇదిగోండి ఈ విధంగా స్క్వేర్ బాక్స్ మార్క్ చేసేసుకున్న తర్వాత కార్నర్ దగ్గర నుండి వన్ అండ్ హాఫ్ ఇంచు తీసేసుకోండి. తీసేసుకొని సైడ్కి ఒక పావించు ఎక్కువ తీసేసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నుండి ఇక్కడికి ఇలా క్రాస్లో లైన్ డ్రా చేసేసుకోండి. ఇక్కడ మాత్రం కింద ఎక్కువ తీసుకున్నాం కదా అని పైన ఎక్కువ తీసేసుకోవద్దు. ఈ విధంగా ఇక్కడ ప్లేస్లో రౌండ్గా మార్క్ చేసేసుకోండి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి ఫ్రంట్ నెక్ అనేది మీకు పర్ఫెక్ట్ ఇట్లా యూ షేప్ లాగా వచ్చేస్తుంది. ఒకవేళ మీరు ఇక్కడ గుంజి తీసుకోలేదనుకోండి, గుంజి పట్టేసినట్టుగా ఇటు వి షేప్ కాకుండా షేప్ అవుట్ అయితే అవుతుంది. ఓకే, నెక్స్ట్ చంక భాగంలో ఆల్రెడీ చంక మార్కింగ్ చేసేసుకున్నాం కదా అంటారా. సో చంక భాగంలో మనకి ముడతలు వస్తాయి కదా, ఎక్కడ వస్తాయి మీకు? ఫ్రంట్ పార్ట్లో ముడతలు వస్తాయి. ఆ ఫ్రంట్ పార్ట్ యొక్క చంక భాగంలో ముడతలు రావద్దు అంటే ఇక్కడ కొంచెం లోతు అనేది తీసేసుకోవాలి. అది ఫ్రంట్ పార్ట్లో, ఎందుకంటే మీకు ముడతలు ఎక్కడ వస్తాయి? ఫ్రంట్ పార్ట్లోనే కదా. ఆ ముడతలు అనేవి రాకుండా ఫ్రంట్ పార్ట్లో ఈ విధంగా లోతు అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి లోతు ముడతలు అనేవి రావు. చాలామందికి ఫ్రంట్ పార్ట్ కుదరదు అని చెప్తున్నారు కదా, అలాంటప్పుడు కొలత బ్లౌజ్తో కాకుండా కొలతలతో చెప్తాను చూడండి. కింది ఎంత పొడుగన్నా ఉండనియండి, బ్లౌజ్ యొక్క పొడుగు రెండించులకి మార్క్ చేసేసుకోండి. కింది నుండి రెండించులకి మార్క్ చేసేసుకున్న తర్వాత మన నడుము కొలత ఎంత ఉందో చూసుకోండి. నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉందా ఎక్కువ ఉందా? ముప్పై కంటే తక్కువ ఉంది. అలాంటప్పుడు ఈ లైన్ నుండి కిందికి హాఫ్ ఇంచు తీసేసుకోవాలి. ఒకవేళ నడుము కొలత ముప్పై కంటే ఎక్కువ ఉన్నప్పుడు ఈ రెండించుల లైన్ నుండి కిందికి వన్ ఇంచు తీసేసుకోవాలి. తీసేసుకొని ఇక్కడ ఒక లైన్ మార్క్ చేసేసుకోండి. ఓకే, నెక్స్ట్ ఈ హుక్స్ కాజా పట్టి నుండి రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకోండి, ఏ సైజు వాళ్ళకైనా. మళ్ళీ ఇక్కడ నుండి నడుము కొలత ముప్పై కంటే తక్కువ ఉంటే రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉంటే పావు తక్కువ మూడు ఇంచులు, ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ చెస్ట్ ఉంటే మూడు ఇంచులు కూడా తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఈ ఒక్క డాట్ కుదిరింది అనుకోండి, మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే మొత్తం కుదురుతుంది. అదేవిధంగా ఈ కార్నర్ దగ్గర నుండి ఇటు సైడ్కి ఒక వన్ ఇంచు, ఇటు సైడ్కి ఒక హాఫ్ ఇంచు తీసేసుకోండి. తీసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత చాలామంది ఏమంటున్నారంటే హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటున్నారు. హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రావద్దు అనుకుంటే ఇక్కడ ఒక పావించి తీసేసుకోండి. ఇక్కడ మాత్రం ఏం చేంజ్ చేయకండి. ఇక్కడ నుండి ఈ విధంగా క్రాస్లో తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకోవడం వల్ల మనకి హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ అనేది రాదు. అదేవిధంగా సైడ్ జాయిన్ చేసేటప్పుడు నాకు ముందుది తక్కువైతుంది వెనకాలది ఎక్కువైతుంది అని అనుకునే వాళ్ళు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ తీసుకోండి. ఇక్కడ ఏం చేంజ్ చేయకండి. ఈ విధంగా తీసేసుకొని ఇలా క్రాస్లో కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇంకొకటి ఏంటి, ఇదంతా పర్ఫెక్ట్ ఫిట్టింగ్తో వస్తుంది. అదేవిధంగా ఇక్కడ డాట్స్ అయితే మార్క్ చేసేసుకోవాలి కదా, డాట్ కోసం ఇలా స్ట్రైట్గా తీసేసుకోండి. ఇక్కడ డాట్ యొక్క పొడుగు ఎంత ఉండాలి అంటే రెండున్నర ఇంచులకి మార్క్ చేసేసుకొని ఈ విధంగా కలిపేసుకుంటే ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఇది కుదిరింది అనుకోండి ఆటోమేటిక్గా ఫ్రంట్ పార్ట్ అయితే కుదురుతుంది. నెక్స్ట్ ఈ డాట్ ఎంత పొడుగు, ఇది ఎంత పొడుగుందో చూసేసుకొని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. మధ్యలోకి ఫోల్డ్ చేసుకొని ఇక్కడ సెకండ్ డాట్ అయితే స్టిచ్ చేయాలి. దీని యొక్క పొడుగు కూడా రెండున్నర ఇంచులు తీసేసుకొని సైడ్కి పావు పావు ఇంచు ఉండాలి. ఇక్కడ ఎక్కువ తీసుకున్నాం కదా అని ఇక్కడ ఎక్కువ తీసుకోవద్దు, ఇక్కడ పావు పావు ఇంచు ఉండాలి. ఇప్పుడు ఇవి రెండు స్టిచ్ చేసిన తర్వాత ఎగ్జాక్ట్గా కార్నర్లో మనకి థర్డ్ డాట్ అయితే స్టిచ్ చేసుకోవాలి. ఫోర్త్ డాట్ కావాలి అనుకున్న వాళ్ళు స్టిచ్ చేసుకోండి, లేదంటే ఆప్షనల్. ఇక్కడ మనకి ఫ్రంట్ పార్ట్ రౌండ్గా రావాలి అనుకుంటేనేమో ఇవి రెండు ఇట్లా ఇట్లా రౌండ్గా కొంచెం దూరం దూరం స్టాప్ చేయండి కుట్టేటప్పుడు. లేదు షార్ప్గా రావాలి అంటేనేమో దగ్గరికి తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. ఇప్పుడు సేమ్ యాజ్ it ఈస్గా కట్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇక్కడ ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్ కట్ చేసేసుకున్న తర్వాత షేప్ బెల్ట్ అయితే కట్ చేసుకుందాం. మరి షేప్ బెల్ట్ ఎక్కడ కట్ చేసుకోవాలి అంటే మీకు ఎక్కడ ప్లేస్ ఉంటే అక్కడైతే కట్ చేసేసుకోవచ్చు. దీనికోసం కిందికి దీన్ని కూడా మార్జిన్ తీసేసుకోవాలి. ఎందుకంటే కింది భాగంలో సారీ మనకి పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి కదా, అవి రెండు కలిపి కుట్టినప్పుడు మనకి హాఫ్ ఇంచ్ అనేది లోపలికి వస్తుంది. అందుకోసం ఈ విధంగా మార్జిన్ అయితే తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒక సైడ్ హుక్స్ పట్టి సైడ్, ఇంకో సైడ్ సైడ్ జాయింట్స్ అని నోట్ చేసేసుకోండి. ఇది ఎంత పొడుగు తీసేసుకోవాలి అంటే ఇదిగోండి, ఇది ఫ్రంట్ పార్ట్ కదా, ఇక్కడ నుండి ఇక్కడ మనం డాట్ స్టిచ్ చేసినప్పుడు డాట్ స్టిచ్ చేసినప్పుడు ఫ్యాబ్రిక్ అంతా ఇది లోపలికి వస్తుంది కదా, ఇక్కడ వరకు ఫోల్డ్ చేసేసుకొని ఇదిగోండి ఈ విధంగా తీసేసుకోవాలి. ఇది మనకి సైడ్ జాయింట్ సైడ్. ఇప్పుడు ఈ హుక్స్ కాజా పట్టి సైడ్ దీని యొక్క పొడుగు వచ్చేసి మూడున్నర ఇంచులు తీసేసుకోండి. సైడ్ జాయింట్ సైడ్ వచ్చేసి మూడు ఇంచులు తీసేసుకోండి. నెక్స్ట్ ఇక్కడ మూడున్నర నుండి నాలుగు ఇంచుల మధ్యలో ఏ సైజ్ అయినా మూడున్నర నుండి నాలుగు ఇంచుల మధ్యలో పదకొండు నాలుగు ఇంచులకు తీసేసుకొని ఇక్కడ రెండు పావు ఇంచులు తీసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకుంటే ఇది వచ్చేసి మనకి షేప్ బెల్ట్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. దీనివల్ల ఏంటంటే పైన షేప్ అనేది పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. ఒకవేళ మీకు షేప్ బెల్ట్ అనేది ముడతలాగా వస్తుంది అని అనుకుంటే ఇదిగోండి ఈ ప్లేస్ ఉంది కదా, ఈ ప్లేస్లో కొంచెం తగ్గించుకోండి. ఎవరికి ముడత వస్తుంది అంటే పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి ముడత వస్తుంది, మిగతా వాళ్ళకైతే రాదు. పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి ఇక్కడ ముడత వస్తుంది. అలాంటప్పుడు ఇక్కడ కొంచెం కిందికి డౌన్ చేసేసుకోండి, మీకు షేప్ బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా కుదురుతుంది. నెక్స్ట్ ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ కింద షేప్ బెల్ట్. దీనికి ఇంకేం కావాలి, హుక్స్ కాజా పట్టీలు. ఈ విధంగా తీసేసుకుంటే హుక్స్ కాజా పట్టీలు ఒకటేమో మెయిన్ ఫ్యాబ్రిక్ ఉండాలి, ఒకటేమో లైనింగ్ ఉండాలి. ఓకే, ఇది వచ్చేసి మనకి front part same as it ఈస్గా లైనింగ్ కట్ చేసుకుంటే సరిపోతుంది.